హాయ్ అండి, welcome to S T V. M P D O pending అని చూపిస్తుందా, ఎందుకలా వస్తుంది, అది మారుతుందా లేదా అనేది ఈ వీడియో క్లియర్గా చూస్తే మీకు అర్థమవుతుంది. రీసెంట్గా మనం ఒక వీడియో అయితే చేసాం నిన్న, దాదాపు ఎనిమిది వేల మంది చూశారు. అది ఫేక్ వీడియోనా నిజం వీడియోనా అనేది ఇంతవరకు సబ్స్క్రైబర్స్కు కూడా ఒక డౌట్గానే మిగిలిపోయింది. అయితే దాని గురించి మీకు పూర్తిగా తెలియాలంటే ఈ వీడియో మాత్రం క్లియర్గా ఆ ఎండింగ్ వరకు చూస్తే మీకే అర్థమవుతుంది. అసలు ఈ indirammaillu గురించి అసలు పేదలు ఎంత ఎదురు చూస్తున్నారు, దానికి మిగతా యూట్యూబర్స్ ఎంత సహకరిస్తున్నారు, దానివల్ల ఎవరు లాభం పొందుతున్నారు అనేది ఈ వీడియోలో మీకు చెప్పాలనే ఉద్దేశంతో వీడియో అయితే చేస్తున్నాను. మొత్తానికైతే ఎంపీడీఓ పెండింగ్ ఎవరైతే చూపిస్తుందో లీస్ట్ వన్ లీస్ట్ టూలో ఎవరికైతే ఇల్లు శాంక్షన్ అవుతుందో వాళ్ళకి మాత్రం పెండింగ్ ఎట్ కలెక్టర్ అని చెప్పి చూపెడుతుంది సెకండ్ స్టేజ్. అలా స్టేజ్ బై స్టేజ్ వెళ్తుంది. వెళ్ళిన తర్వాత వాళ్ళకైతే ఎంపీడీఓ అప్రూవల్ ఎప్పుడైతే కలెక్టర్కి వెళ్ళిపోతుందో అప్పుడైతే వాళ్ళకి ఇల్లు అయితే మంజూరు అయినట్టు. నెక్స్ట్ ఇంకోటి చూసుకున్నట్టయితే ఈ వీడియో పూర్తిగా చూడండి, ఇందులో ఒక గుడ్ న్యూస్ అలాగే బ్యాడ్ న్యూస్ ఉంటుంది.
మీరు ఏదైతే స్క్రీన్ షాట్ చూస్తున్నారో ఇక్కడ చూసుకోవచ్చు, G H M C L two beneficiaries check your status release two B H K details అని చెప్పేసి వీళ్ళైతే వీడియో చేయడం అయితే జరిగింది. నేను చేసిన వీడియో అది నిజమా అబద్ధమా తెలుసుకోవాలి ఫస్ట్. లక్కీ మీడియా కావచ్చు, అలాగే కేఎస్ఆర్ టెక్ కావచ్చు, ఒకసారి గుర్తుపెట్టుకోండి. నేను ఒక వీడియో చేస్తున్నానంటే హండ్రెడ్ పర్సెంట్ కరెక్ట్గా చేస్తానని చెప్పేసి ఒక కాన్ఫిడెంట్ అయితే నాకుంటుంది, మీకున్నా లేకున్నా. ఎందుకంటే నేను అంత పూర్తిగా తెలుసుకున్న తర్వాతనే వీడియో చేస్తాను. మీరు నేను చేశా కదా ఒకసారి, మరి అది నిజమా అబద్ధమా, మరి ఎవరికైనా ఇల్లు శాంక్షన్ అయిందా ఎల్ టూలో అని తెలుసుకోకుండా వీడియో చేయడం అనేది చాలా కరెక్ట్ కాదు మీరు చేసింది. ఎందుకంటే స్క్రీన్ షాట్ ఎందుకు తీసుకున్నా అంటే మరి మీరు వీడియో డిలీట్ చేస్తారనే ఉద్దేశంతో ఈ వీడియో అయితే నేను స్క్రీన్ షాట్ తీసుకోవడం అయితే జరిగింది. అలాగే కేఎస్ఆర్ కూడా లైవ్ వీడియో చేయడం అయితే జరిగింది. దాని లైవ్ లింక్ కూడా నేను చూపెడతా, ఆ వీడియో కూడా మీకు ఇప్పుడే చూపెడతా, ఒకసారి చూడండి. ఇక్కడ చూసుకోవచ్చు ఈ వీడియోలో వీడు పెద్ద దొంగ, వెంటనే చెక్ చేసుకోండి, indirammaillu స్టేటస్లో డబుల్ బెడ్రూమ్ వచ్చినట్టు చూపిస్తుంది అని చెప్పేసి ఒక లైవ్ స్ట్రీమింగ్ అయితే పెట్టడం అయితే జరిగింది. అరే బాబు, నేను ఒక వీడియో చేసిన అంటే అది నిజమా అబద్ధమా లేకపోతే అది ఎవరికైనా చూపెడుతుందా లేదా అని ఒక ఎంక్వైరీ చేసి అది ఓకే అనుకుంటే వీడియో చేయాలి తప్ప, వీడు పలానా అభిలాష్ చేసిండు ఆ వీడియో తీసుకొచ్చి మనం చేద్దాం వ్యూస్ వస్తాయని చెప్పేసి ఎంతవరకు కరెక్ట్ ఇది నీకు? నేను ఆల్రెడీ నీకు లైవ్లో కూడా కామెంట్ పెట్టగానే లైవ్ అయితే స్ట్రీమింగ్ ఆపేసావు, ఓకే సంతోషం. కానీ టూ బిహెచ్కే అనేది నిజంగా అసలు శాంక్షన్ చేశారా లిస్ట్ టూలో, ఎవరికైనా ఇచ్చారా ఇంతవరకు? ఎందుకు మీకు తెలియకుండా ఎందుకు వీడియోలు చేశారు? నేనే వీడియో చేశా, అది నిజమా అబద్ధమా అని ఫస్ట్ మీరు కనుక్కోవాలి. ఇది దీని గురించి మీకు క్లియర్గా తెలియాలి అంటే నేను రేపు ఒకసారి స్క్రీన్ పైన పెట్టి చేద్దామని నాకు ఉద్దేశంలో మీకైతే రివీల్ చేయలేకపోతున్నాను. అసలు టూ బిహెచ్కే అది ఎవరికి వస్తుంది, అసలు ఎవరికి ఇచ్చారు, ఏంటి, మరి వీళ్ళకి తెలిసిందా లేదా తెలియదు, అసలు వీడియో ఎట్లా చేశారు, అసలు ఒక ఆల జనాలను ఎందుకు ఇట్లా వీళ్ళు పిచ్చోళ్ళని చేస్తున్నారు అనేది, అంటే జనాలు ఎంతమంది ఎల్ టూలో ఎల్ వన్లో పాపం ఎంతోమంది నిరుపేద ఇళ్ళ కోసం ఎదురు చూస్తుంటే వాళ్ళకి సరైన ఇన్ఫర్మేషన్ ఇవ్వకుండా ఎందుకురా ఇట్లా ఒకరి వీడియోలు ఒకరు చూసుకుంటూ ఎందుకు ఇట్లా వీడియోలు చేస్తూ జనాలను ఇబ్బంది పెడుతున్నారు? నువ్వు వీడియో చేసినావు, ఇరవై తొమ్మిది వందల మంది చూసిర్రు.
నేను వీడియో చేస్తేనే ఎంతో దాదాపు ఏడు వేల ఎనిమిది వందల మంది చూసారు. నేనే ఒక న్యూస్ స్ప్రెడ్ చేశా అని చెప్పేసి ఇప్పటికీ నేను బాధపడుతున్నా. అది ఆల్రెడీ లైవ్గా నేను ఒక సబ్స్క్రైబర్ కూడా షేర్ చేయడం జరిగింది ఇట్లా అని చెప్పేసి. నాకు ఆ వీడియో పెట్టాక సబ్స్క్రైబర్ అడిగారు, సార్ నిజమా అని చెప్పేసి. నేను సబ్స్క్రైబర్తో నైటే మాట్లాడాను, సార్ మీకు చెప్తా తర్వాత అని చెప్పేసి. అది ఇంతగానో తెలియకుండా మీరు ఎట్లా చేస్తారు వీడియోస్ నాకు అర్థం కాదు. అంటే అభిలాష్ వీడియో చేస్తే దాన్ని కాపీ చేసి వీడియో చేయాలి. ఇంతకుముందు లక్కీ మీడియా గురించి చూశారు కదా, మీరిద్దరు సేమ్. ఎవరైతే మంచి వీడియోస్ వస్తాయి, ఎవరైతే వీడియోలు చేస్తున్నారో ఆ వీడియో కాపీ కొట్టాలి, వీడియో చేసేయాలి. అది నిజమా అవద్దమా అవసరం లేదు, జనాల్లోకి తీసుకెళ్ళాలి, వ్యూస్ తోటి డబ్బులు సంపాదించాలి. ఎందుకురా నాయన ఇవన్నీ మీరు ఎట్లా చేస్తున్నారు? ఇప్పటికైనా ఇలాంటి వీడియోస్ మానుకోండి. అభిలాష్ చేసేది నిజమా అబద్ధమా కనుక్కోండి. నా మెయిల్కు మెయిల్ చేయండి, నేను నంబర్ ఇస్తా, మీకు ఇన్ఫర్మేషన్ కావాలంటే నేను చెప్తా. అంతేగాని నిజమా అబద్ధమా ఇలా జనాల్లోకి తీసుకెళ్ళకంటారు బాబు, ఓకేనా? ఇప్పటికని చెప్తున్నాను, నేను కనుక ఫోకస్ చేస్తే మీరు అసలు యూట్యూబ్లో కనిపించారు చెప్తున్నా. ఇది మీరు మెయిన్గా గుర్తుపెట్టుకోవాల్సింది, ఓకేనా?